Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో tg cpget గురించి తెలుసుకుందాం. అసలు ఇదేంటి, అలాగే మనకి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నారు, మాక్ టెస్ట్కి సంబంధించి, సిలబస్కి సంబంధించి ఇంపార్టెంట్ dates, అలాగే ఫీ స్ట్రక్చర్, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి. యూస్ఫుల్ అయింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ tg cpget full form చూసుకున్నట్టయితే Telangana common post graduate entrance test అన్నట్టు. ఇందులో మనకి వేరియస్ ప్రోగ్రామ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Like PG, PG diploma and 5 years integrated courses కి సంబంధించి మనకి అడ్మిషన్ అయితే ఉంది. యూనివర్సిటీస్ చూసుకున్నట్టయితే ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు, శాతవాహన, వీరనారి, చాకిలి, ఐలమ్మ ఉమెన్స్ అండ్ JNTUH యూనివర్సిటీస్లో మనకి ఈ ప్రోగ్రామ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ప్రోగ్రామ్స్ రిలేటెడ్ కూడా చూసుకుంటే మనకి పీజీ ప్రోగ్రామ్స్ వచ్చేసి MA, MSc, MCom ఇలాంటి కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 5 years integrated programs లో మనకి MA, MSc, MBA courses అయితే ఆఫర్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 17 జూలై 2025. ఫీజు చూసుకున్నట్టయితే జనరల్ OBS candidates కి 800 రూపాయలు అయితే ఉంది. అదే SC, ST, PWD candidates కి వచ్చేసి 600 రూపాయలు. లేదా ఇంకా ఎక్స్ట్రా సబ్జెక్ట్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే 450 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో వితౌట్ లేట్ ఫీ అయితే మనకి జూలై 17 వరకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ విత్ లేట్ ఫీ వచ్చేసి 500 రూపీస్ పే చేస్తే 24 జూలై వరకు అప్లై చేసుకోవచ్చు. లేదా 2000 రూపాయలు విత్ లేట్ ఫీతో అప్లై చేసుకోవాలి అనుకుంటే అది 28 జూలై వరకు టైం అయితే ఉంది. సో దీనికి సంబంధించిన టెస్ట్ అనేది మనకి ఆగస్టు ఫస్ట్ వీక్ లో ఉండొచ్చు. మనకి ఇంకా dates అనేటివి ఇవ్వలేదు. వెబ్సైట్ చెక్ చేస్తుంటే మనకి ఈ dates కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. సో మనకి ఏ ఏ కోర్సెస్ ని ఆఫర్ చేస్తున్నారు అనేది మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. సబ్జెక్ట్ కోడ్ ఉంది, అలాగే నేమ్ ఆఫ్ the subject కూడా ఇచ్చారు. Like MA Arabic, MA English, Hindi, Kannada, Marathi, Persian, Sanskrit, Telugu, Urdu ఇలా మనకి లాంగ్వేజెస్ కి సంబంధించి, అలాగే థియేటర్ ఆర్ట్స్, సోషల్ సైన్సెస్ కి సంబంధించి MA economics, history, journalism and mass communication, library course, అలాగే మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ ఇలా మనకైతే ఉన్నాయి. పొలిటికల్ సైన్స్, లైక్ కామర్స్ కి వచ్చేసి ఎంకామ్, ఎడ్యుకేషన్ కి సంబంధించి చూసుకుంటే ఎంఎడ్, ఎంపీఎడ్, సో సైన్స్ కి సంబంధించి MSc botany, chemistry, computer science, electronics, geography, geo informatics. మనకి సబ్జెక్ట్ కోడ్ కూడా ఇక్కడ ఉంది. సో మనకి ఏ సబ్జెక్ట్స్ ఆఫర్ చేస్తున్నారు అనేసి ఇక్కడ చూసుకుంటే మనకి 5 years integrated ప్రోగ్రామ్లో బయోటెక్నాలజీ 5 years course ఉంటుంది. Chemistry, pharmaceutical chemistry, economics, MBA courses కూడా ఆఫర్ చేస్తున్నారు. ఏ ఏ యూనివర్సిటీస్లో మనకి ఏ ఏ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు, కోర్స్ నేమ్ కూడా ఇచ్చారు. లైక్ ఎంట్రన్స్ టెస్ట్ కూడా మనకి ఇచ్చారు, ఇక్కడ చూసుకోవచ్చు. లైక్ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో మనకి MA Ancient Indian history అయితే ఉంది. ఇలా మనకి ఒక్కొక్క ప్రోగ్రామ్కి సంబంధించి చూసుకోవచ్చు. ఇక్కడ ఎంఏ కన్నడ వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు.
ఇలా మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. వీటికి సంబంధించిన లింక్స్ అనేటివి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అక్కడ కూడా నేను స్క్రోల్ చేస్తున్నాను ఇక్కడ స్క్రీన్ మీద. లైక్ ఎంబీఏకి సంబంధించి తెలంగాణ అండ్ మహాత్మా గాంధీ యూనివర్సిటీస్లో అయితే ఉంది. సో ఇదే కాకుండా మనకి ఎలిజిబిలిటీ కండిషన్స్ కూడా ఇచ్చారు. అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి పాస్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 40% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. Like qualifying examination eligibility conditions ఉంటుంది కదా. ఇక్కడ చూసుకుంటే ఎంఏ అరబిక్ వచ్చేసి మన కోర్స్ నేమ్, ఇది టెస్ట్ కోడ్. మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నట్టు. టెస్ట్ కోడ్కి సంబంధించి ఎంఏ అరబిక్ 12 అయితే ఉంది. టెస్ట్ నేమ్ అరబిక్ అని ఉంది కదా. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే must have obtained bachelor's degree with Arabic as a one of the language అని చెప్పారు. లైక్ ఇది కాకపోతే ఇక్కడ కింద ఉన్నాయి కదా ఆప్షన్స్, ఇందులో నుంచి మీరు చూసుకోవచ్చు. లైక్ ఇక్కడ చూసుకుంటే కన్నడ, మరాఠీ, తెలుగు వీటన్నిటికి సంబంధించి కూడా ఇచ్చారు. సో ఎంఏ హిస్టరీకి సంబంధించి మనకి test name history, test code 33 అని ఉంది. సో మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్ అని చెప్పేసి ఇచ్చారు. మనకు పర్టిక్యులర్గా కొన్నిటికి కొన్ని మెన్షన్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ చూసుకుంటే ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంఏకి, so BA degree with 55% marks అయితే ఉంది. సో ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 50% మార్క్స్ సరిపోతుంది. ఇట్లా క్వాలిఫికేషన్ అనేది చేంజ్ అవుతుంది. నార్మల్గా అయితే మనకి 40% మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా మీరు చెక్ చేయండి ఒకసారి. 5 years integrated ప్రోగ్రామ్కి సంబంధించి కూడా మనకి ఎంఎస్సి బయోటెక్నాలజీలో మనకి క్వాలిఫికేషన్ ఏంటో చూసుకోవచ్చు. 10+2 ఎడ్యుకేషన్, లైక్ ఎంబీసీఆర్ బైపీసీ అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఎంబైపీసీ గ్రూప్ ఎవరైనా చదువుకున్న అప్లై చేసుకోవచ్చు. 50% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి పాస్ మార్క్స్ అయితే సరిపోతుంది. అలాగే ఎంబీఏకి సంబంధించి కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. 10+2 ఎడ్యుకేషన్ అయితే ఉండాలి. 50% మార్క్స్ అనేటివి వచ్చి ఉండాలని చెప్పేసి ఇచ్చారు. రిమైనింగ్ క్యాండిడేట్స్ అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పాస్ మార్క్స్ సరిపోతుంది. అప్లై చేసేటప్పుడు మనం అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి కూడా ఇచ్చారు. మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అలాగే సిగ్నేచర్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే దానికి సంబంధించి, అలాగే ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి, అలాగే ఆధార్ కార్డు, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉంటే అది, ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్కి సంబంధించి కూడా ఆగస్టు ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉండొచ్చు అని చెప్పేసి ఇచ్చారు కదా. మనకి ఇంకా dates అనేటివి రిలీజ్ చేయలేదు. ఇన్ కేస్ ఉన్నట్టయితే మనకి day 1, day 2, day 3 అని చెప్పేసి ఇచ్చారు. లైక్ 9:30 to 11 o'clock వరకు మనకి ఏ ఏ ఎగ్జామ్ ఉంటాయి, అలాగే 1 to 2:30, 4:30 to 6 o'clock వరకు అని చెప్పేసి ఇచ్చారు. మనకి టోటల్ 90 minutes exam అయితే కండక్ట్ చేస్తారు. అలాగే 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే. 100 మార్క్స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇందులో ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. లైక్ ఇలా మనకి చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది, day 4, day 5, day 6, ఇట్లా డే 8 వరకు ఆ సబ్జెక్ట్ కోడ్ ఉంది ఇక్కడ. అలాగే మనకి ఏ ఎగ్జామ్ అనేది కూడా ఉంటుంది. Like MSc statistics, MSc mathematics, MSc biotechnology, MCom, MSc botany, MA sociology, ఇలా మనకైతే ఉన్నాయి చూసుకోవచ్చు. సో లిస్ట్ ఆఫ్ జోన్స్ కూడా చూసుకున్నట్టయితే మనకి ఏ ఏ జోన్స్ కిందకి వస్తాయి ఇక్కడ చూసుకుంటే Hyderabad west, Kukatpally, Patancheru and surrounding areas అన్నట్టు. ఇలా చూసుకుంటే ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, కోదాడ్, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, నిజామాబాద్ ఇట్లా మనకైతే ఉన్నాయి టెస్ట్ జోన్స్ అన్నట్టు ఇవి. అలాగే సిలబస్ కి సంబంధించి కూడా మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి ప్రతిదానికి ఉంది. ఇక్కడ like MA English, MA Kannada, MA Telugu ఉంది. ఇట్లా దీని మీద క్లిక్ చేస్తే మనకి వాటికి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ పార్ట్ ఏలో 40 మార్క్స్, పార్ట్ బి వచ్చేసి 60 మార్క్స్, టోటల్ 100 మార్క్స్ కి ఎగ్జామ్ కదా. మనకి ఏ విధంగా ఉంటుంది సిలబస్ అని చెప్పేసి అయితే ఇచ్చారు.
ఎంకామ్కి సంబంధించి కూడా లైక్ సేమ్ పార్ట్ ఏలో 40 మార్క్స్, అందులో మనకి దేని మీద like financial accounting 10 marks, advanced accounting 10 marks ఈ విధంగా అయితే ఇచ్చారు. లైక్ సిలబస్ ఇదంతా కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ప్రతి ఒక్క సబ్జెక్ట్కి సంబంధించిన సిలబస్ అనేది ఇక్కడ ఉంటుంది. సో మాక్ టెస్ట్కి సంబంధించి కూడా మీరు ఒకవేళ రాయాలంటే రాసుకోవచ్చు. ఇక్కడ ఈ వెబ్సైట్లో చూసుకుంటే మీకు ఇక్కడ మాక్ టెస్ట్ అని కనిపిస్తుంది. దీన్ని మీరు క్లిక్ చేస్తే మనకి mock test 1, mock test 2 అని చెప్పేసి ఉంటుంది. మీకు ప్రాక్టీస్ కూడా అవుతుంది ఒకసారి ఇది అటెంప్ట్ చేసినట్టయితే. అలాగే మనకి యూనివర్సిటీస్ వైజ్గా కాలేజ్ లిస్ట్ కూడా ఉంది. లైక్ ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ఉంది కదా. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ మీద క్లిక్ చేస్తే ఇందులో మనకి ఏ ఏ కాలేజెస్ ఉన్నాయో మనకి లిస్ట్ అనేది వస్తుంది. అలాగే కోడ్ కూడా ఇక్కడ ఉంటుంది, సబ్జెక్ట్ కోడ్, అలాగే కోర్స్ కోడ్, లైక్ ఏ ఏ కాలేజ్లో ఆఫర్ చేస్తున్నారు ఏ కోర్స్ అనేది. ఇది కాలేజ్ టైప్, ఇక్కడ ఓయూ క్యాంపస్ లేకపోతే ఓయూ అఫిలియేటెడా, ఓయూ పీజీ సెంటర్ ఇట్లా అయితే ఉంటుంది. కాలేజ్ టైప్, కో ఎడ్యుకేషన్ కి సంబంధించి, అలాగే ఉమెన్ క్యాంపస్ కి సంబంధించి కూడా ఇక్కడ ఉంటుంది. సో ఇంటేక్ ఎంతమంది స్టూడెంట్స్ ని తీసుకుంటారు అనేది కూడా ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు. సో రెగ్యులర్ అలాగే సెల్ఫ్ ఫినాన్స్ ఇట్లా మనకైతే ఉంటుంది. ఫీ కూడా చూసుకోవచ్చు, మనకి ఏ ఏ కాలేజ్ లో మనకి ఎంత ఫీ ఉంటుంది ఏ కోర్స్ కి అనేది. అలాగే డిస్ట్రిక్ట్ సంబంధించి కూడా వస్తుంది. ఇక్కడ చూసుకుంటే సిద్దిపేట ఉంది కదా, మనకి ఫీజు వచ్చేసి 14,800 రూపాయలు అయితే ఉంది. ఇది కోఎడ్ కి సంబంధించి. ఇందులో ఎంఏ ఇంగ్లీష్ అయితే ఆఫర్ చేస్తున్నారు. University post graduate college Siddipet అని చెప్పేసి అయితే ఉంది. ఇలా మనకి ప్రతి ఒక్క కోర్స్ కి సంబంధించి ఉంటుంది, మీరు చెక్ చేయండి. అంటే ఏ ఏ క్యాంపస్ లో ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి, ఆ కాలేజెస్ కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంటేక్ ఎంత ఉంది, రెగ్యులర్ లేకపోతే సేమ్ ఫీజ్ కి సంబంధించి, అలాగే ఏ కాలేజ్ అఫీషియల్ వెబ్సైట్ లోనే ఇవన్నీ కూడా ఇచ్చారు. వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అప్లికేషన్ కి సంబంధించి కూడా చూసుకుంటే అప్లికేషన్ ఫీ పేమెంట్ అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ qualifying examination like degree or intermediate అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఎగ్జామ్ మీ డిగ్రీకి సంబంధించి లేదా ఇంటర్మీడియట్కి సంబంధించిన హాల్ టికెట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీ నేమ్, ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మీ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్ని ఇచ్చాక కూడా ఇక్కడ లైక్ ఏ సబ్జెక్ట్ సంబంధించిన సెలెక్ట్ చేసుకొని అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది పే చేసిన తర్వాత అప్పుడు application form fill application form ఉంది, దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు పేమెంట్ ఏదైతే మీరు చేసి ఉంటారో ఆ డిఫరెన్స్ ఐడి అనేది ఎంటర్ చేయాలి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీరు అప్పుడు అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కూడా చెప్పాను కదా ఏమేమి అప్లోడ్ చేయాల్సి ఉంటుందో డాక్యుమెంట్స్ అవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. హాస్టల్ ఫెసిలిటీకి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి యూనివర్సిటీ కాలేజెస్లో హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, కాకపోతే లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం పీజీ చేస్తారో ఆ స్టూడెంట్స్కి మాత్రమే హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ఎవరైతే లైక్ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్స్ కానీ లేకపోతే నాన్ లోకల్ స్టూడెంట్స్కి కానీ ఆల్రెడీ పీజీ చేసిన స్టూడెంట్స్కి కానీ వాళ్ళకైతే హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉండదు. మనకి ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే ఉంటుంది. క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకున్నట్టయితే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి మినిమం 25% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అంటే 25 మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్టు. అదే ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ లైక్ వాళ్ళకి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏమీ లేవు. క్వాలిఫై అయిపోయిన తర్వాత మనకి కౌన్సిలింగ్ అనేది ఉంటుంది కదా, సో ఎగ్జామ్ రిజల్ట్స్ తర్వాత మనకి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. అప్పుడు వెబ్ బేస్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఆ తర్వాత మీరు ఫీ పేమెంట్ కంప్లీట్ చేసినట్టయితే అప్పుడు అడ్మిషన్ అనేది మీకు కన్ఫామ్ అయితే అవుతుంది. సో ఏదైతే కోర్స్లో 10 మెంబర్స్ కన్నా తక్కువ ఉన్నారనుకోండి, మేబీ అప్పుడు ఆ కోర్స్, ఆ కాలేజీకి సంబంధించిన కోర్స్ క్యాన్సిల్ చేసే ఛాన్స్ అనేది కూడా ఉంటుంది అన్నట్టు. సో TG CPGET గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా లేకపోతే నేను పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.